అయ్యా.
క్షమించగల దేవుడు అయ్యా, నీకే స్తోత్రం.
అందరూ కన్నీరు కార్చాలి, నోరు తెరవండి.
గర్వమున్నా, మళ్ళా అహంకారమున్నా, మాలో ఏమన్నా డాగు నీకేమన్నా మరకగా అనిపిస్తే నీ సోపుతో మమ్మల్ని కడుగుమని.
తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. చిన్న పిల్లలు కూడా ప్రార్థనలో ఉండాలి.
యేసయ్యా, నీకే స్తోత్రము తండ్రి. నువ్వెంత గొప్ప దేవుడు అయ్యా, నీకేమి చేయడం
రక్షకుడా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. నాయనా, నాయనా.
కార్యాలు చేసిన యేసయ్యా, నువ్వు చేసిన
నాయనా, డాడీ, వందనాలు, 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 వందనాలయ్యా.
అయ్యా, నా తండ్రి, మమ్మల్ని
యేసు.
పరిశుద్ధంగా నీ బిడ్డగా నీ సాక్షిగా మమ్మల్ని నిలుపుకొని బలమైన ప్రార్థన చేసుకునే కృప కూడా మాకు ఇవ్వమని అడుగుతున్నాము ప్రభా, నీకే
హల్లెలూయా. స్తోత్రమయ్యా.
నాయనా, డేవిడ్ కుటుంబం నాయనా, అయ్యా, ఈ కుటుంబం జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నా డేవిడ్.
కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి అందరూ.
అయ్యా,
విశ్వాసముతోటి ఏడవాలి.
డేవిడ్ భార్యని, బిడ్డల్ని, అయ్యా, నా తండ్రి, అన్న వదిన వాళ్ళ కుటుంబం కాపాడి, డేవిడ్ అక్కని కూడా జ్ఞాపకం చేసుకుని ఆయన బిడ్డ బాధను చూస్తున్న దేవుడు.
ప్రభు పాదాలు పట్టుకోవాలి. దేవా, నీకు స్తోత్రం.
ఈ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నా. ఏ వేదనలో ఉన్నారు, బాధల్లో నీకు తెలుసు ప్రభు. వాళ్ళ మనసు చేత నీకు తెలుసు దేవా. వాళ్ళు ముట్టి డేవిడ్ని, అన్నని నాయనా, వాళ్ళ బిడ్డల్ని, భరత్ని, నాయనా, ముట్టి నువ్వు స్వస్థపరిచి అక్కనైనా ఆమె బాధను ఆలకిస్తున్న తండ్రి. అయ్యా, అక్కని లేపే దేవుడు అయ్యా, నీకే స్తోత్రము నాయనా.
వందనాలయ్యా, అయ్యా, అయ్యా, అయ్యా.
లేచి తిరిగేటట్టుగా నీ కృపను అనుగ్రహించు బిడ్డ మీద.
యేసు.
కుమ్మరించి నీ బిడ్డగా సాక్షిగా లేపమని అడుగుతున్నా. నీ శక్తితో నింపు, బలముతో నింపమని అడుగుతున్నా.
హల్లెలూయా. స్తోత్రం.
అప్పులున్నాను విడిపించగల దేవుడు నువ్వు, చూస్తున్న దేవుడు అయ్యా. వాళ్ళ వేదనలు తెలుసు దేవుడు అయ్యా.
నాయనా, నీకు స్తోత్రం అయ్యా.
కాపాడి.
అందరూ ప్రభుతో మాట్లాడాలి.
దేవుడికే స్తోత్రం.
కన్నీరు కార్చి ప్రభు పాదాలు పట్టుకుందాం.